కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలోని ప్రభుత్వ భూములు కబ్జాకు గురవుతుంటే సంబంధిత అధికారులు చోద్యం చూస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చింతకుంట గ్రామం ఇటీవలే కరీంనగర్ కార్పొరేషన్లో విలీనం కావడంతో అక్కడ భూముల ధరలకు రెక్కలొచ్చాయి. దీంతో అక్కడి చోటామోటా రాజకీయ నాయకులు తమ పలుకుబడిని ఉపయోగిస్తూ ప్రభుత్వ భూములను సైతం కబ్జా చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. చింతకుంట గ్రామంలోని ప్రగతి నగర్ ఏరియాలో హనుమాన్ దేవాలయం సమీపంలో ఉన్న సర్వే నెంబర్ నాలుగు వందల ముప్పై తొమ్మిదిలో గల ప్రభుత్వ భూమిని కొందరు ప్రజాప్రతినిధులు కలిసి దాదాపు పదిహేడు గుంటల భూమిని కబ్జా చేసి అక్రమ రిజిస్ట్రేషన్లు చేయించుకుని ఇతరులకు విక్రయిస్తున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇదిలా ఉండగా ఓ ఎక్స్ సర్వీస్ మెన్ కోట కింద రెండు ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించింది. అయితే ఆయన మరణం అనంతరం తన భార్య పేరున పంతొమ్మిది వందల తొంభై ఐదులో తన పేరుపైన పట్టాదారు పాసుబుక్ ప్రభుత్వం కరీంనగర్ జిల్లా తహసీల్దార్ ద్వారా కేటాయించి ఎన్ఓసీ జారీ చేశారు. కాగా తమ అవసరాల నిమిత్తం రెండు వేల పన్నెండులో తమ పేరిట ఉన్న మొత్తం రెండెకరాల భూమిని ఇతరులకు విక్రయించారు. ఈ భూమిని కొనుగోలు చేసిన కొందరు వ్యక్తులు ఎన్ఓసీ చూపించి పక్కన ఉన్న దాదాపు పదిహేడు గుంటల ప్రభుత్వ భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుని ఆక్రమించుకున్నారని పలు ఆరోపణలు చేస్తున్నారు. ఇటీవల నిర్మాణాలు కూడా చకచకా జరిగినట్లు సమాచారం. ఈ అక్రమాలపై స్థానికులు ప్రశ్నిస్తే వారిపై దుర్భాషలాడుతూ దాడులకు దిగుతున్నారని స్థానికులు తెలిపారు. ఈ విషయంపై సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, సంబంధిత అధికారులు స్పందించి పూర్తి స్థాయిలో విచారణ జరిపి ప్రభుత్వ భూమి కబ్జా చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని అన్యాక్రాంతమవుతున్న ప్రభుత్వ భూములను కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
మాది చింతకుంట, చింతకుంట గ్రామం. గ్రామం అయితే మాకు ఇచ్చిన వాళ్ళు ఎవరు జాగలు అద్దగుంట జాగలు మన వైఎస్ రాజశేఖర్ ఇచ్చిండు. అద్దగుంట జాగల వైఎస్ రాజశేఖర్ ఇస్తే కొడుకు, కోడలు, బిడ్డ, మన్మరాలు, మన్మడు, అల్లుడత్తే అత్త బెడ్ కింద వంటంది. మాకు పైసలు లేవని మేము ఆక్రమించుకుంటలేము. జాగా గవర్నమెంట్ జాగాల కడితే కేసు అవుతుందో, కొడతారో, తిడతారో అన్న భయానికి మేము అంద అడుగు పెడతలేము. ఎక్కడికి పోయినా, కలెక్టర్ ఆఫీస్కి పోయినా, పోలీస్ టౌన్కి పోయినా, ఎంఆర్ఆర్ ఆఫీస్కి పోయినా, ఆ సిపి దగ్గరికి పోయినా కానీ మా దగ్గర ఏం లేదని మమ్మల్ని పట్టించుకుంటలేరు. మమ్మల్ని ఏమి కూడా మమ్మల్ని చేతలేరు. మేము ఇప్పటికీ పది పదిహేను సంవత్సరాల మేము ఈ జాగాల కొరకు మేము దండాడుతున్నాం. మా పిల్లలకు ఆ బడి లేదు, గుడి లేదు, దవాఖాన లేదు, ఆ మాకు కంపియాలు లేదు, ఏమి లేదని మేము కొట్టుకుంటున్నాం. ముఖాన కొంగు పెట్టుకొని ఏడ్చినా కానీ మమ్మల్ని ఏ పోలీసు వాళ్ళు పట్టుకుంటలేరు, ఏ సిపి పట్టుకుంటలేరు, ఆ మమ్మల్ని ఎవ్వరు కూడా మమ్మల్ని పట్టుకుంటలేరు. అయ్యా మీకు అందరికీ నమస్కారాలు.
మీకు ఏం కావాలమ్మా? మీరు దేని గురించి కొట్లాడుతున్నారు?
మాకు కంపియాలు కావాలి, మాకు రేషన్ షాపు కావాలి, మా పిల్లలకు అంగన్వాడి కావాలి, మాకు దవాఖానా కావాలి. మాకు ఇండ్లు లేకపోని అందరినీ మేము అందరం మేము అంద అందరం మా ఇంటి కుటుంబంతో అందరమే అందరమే సంసారం చేస్తాము. అల్లుడు అత్త బెడ్ కింద వంటాంది. అప్పుడు మేము ఏం చేయగలం? ఆ రోడ్డు మీద వంటున్నాం చేపలేసుకొని. మేము కట్టుకుందామంటే మా దగ్గర డబ్బులు లేవు. మేము ఎవరికి లంచం పెట్టేటందుకు కూడా మా దగ్గర రూపాయి లేదు. మేము ఎవరికి లంచం పెట్టుడు, ఎవరు కూడా మేము జాగా కొరకు గవర్నమెంట్ జాగా గవర్నమెంట్కే పోవాలంటే అంటాడుతున్నాం. గుడికి ఇవ్వకపోని, బడికి ఇవ్వకపోని, అంగన్వాడికి ఇవ్వకపోని, గవర్నమెంట్ జాగా గవర్నమెంట్కే పోవాలని కొట్లాడుతున్నాం మేము. మీకు అందరికీ నమస్కారాలు అయ్యా.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం ప్రగతి నగర్ చింతకుంట గ్రామం ప్రగతి శాంతినగర్లోని ప్రగతి నగరం అనే గ్రామం కాలనీలో ఉంటున్నాం మేమంతా. మేము ఒక నాలుగు సంవత్సరాల నుండి గవర్నమెంట్ జాగా కబ్జాలకు గురవుతుందని ప్రతి ఒక్క అధికారికి మేము కంప్లైంట్ చేస్తూనే ఉన్నాము. అలాంటి కంప్లైంట్స్ మా దగ్గర ఒక కుప్పలు కుప్పలు పడి ఉంటున్నాయి. ఒక్కరు కూడా యాక్షన్ తీసుకోవట్లేదు. ఈ మధ్య కూడా ప్రజావాణికి వెళ్ళినాము, కలెక్టర్ గారిని కోరుతున్నాము. అన్ని ఈ రెండు గుంటల రెండు ఎకరాల జాగా అనేది ఎక్స్ ఎక్స్ హార్మోనికి గవర్నమెంట్ ఇచ్చారు. దాని సర్వే నెంబర్ ప్రకారం మిగతా ల్యాండ్ కూడా గవర్నమెంట్ ల్యాండ్ కూడా వాళ్ళు కొంతమంది అధికారులు కలిసి ఆ కాలనీ వాసులు కలిసి ఏం చేస్తున్నారంటే అదే సర్వే నెంబర్ మీద బయట అమ్మడం జరుగుతుంది. కాలనీ వాసులకు అమ్మేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మీరు కట్టుకోండి మేము ఉన్నాము అనేసి వాళ్ళను ముందుకు ఫోర్స్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఏంటంటే మాకు న్యాయం జరగాలని కొనుక్కున్న వాళ్ళు అంటున్నారు. గవర్నమెంట్ జాగా అని తెలిసి కూడా వాళ్ళు కొనుక్కున్నారు. అయినా కూడా కాలనీ వాసుల దగ్గరకు వచ్చి మాకు న్యాయం జరగాలని వాళ్ళు కోరుతున్నారు. ఇప్పుడు నేను విన వినిపించుకునేది ఏంటంటే ఏ అధికారి ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? మేము ఒక రాత్రి తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు అనకుండా కూడా ఇళ్ళకి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు పోతే పట్టి పట్టనట్టు పేపర్ చూసి చూడనట్టు మమ్మల్ని దాటేసుకుంటూ వెళ్తున్నాడు. ఈ రోజు కూడా నేను ఫోన్ చేస్తే నేను ఏం చేయాలమ్మా వచ్చి, నేను ఒక ఎంఆర్ఓ చెడగొట్లాడన్నా, నేను అక్కడ ఉండాలా, మీ సర్వేయర్ ఏం చేస్తున్నారు, మీ గ్రామ అధికారులు ఏం చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మేము కలెక్టరేట్కి వెళ్ళినా కూడా అదే అవుతుంది. ఆర్డీఓ దగ్గరికి వెళ్తే మీరు చాలా కొట్లాడుతుండమ్మా, మీ దగ్గర సత్తా ఉంది, మీ దగ్గర ఆ ఏంటి మీ దగ్గర నిజాయితీ ఉంది, మీరు ప్రజల కోసం కొట్లాడుతున్నారు, గవర్నమెంట్ ల్యాండ్ కోసం కొట్లాడుతున్నారు, కాక కొట్లాడుతున్నారు. ఇట్లనే మీరు మీది మీ అంటే మీరు బాగానే కొట్లాడుతున్నారు, మీరు న్యాయం చేస్తున్నారు అన్న మాటలే అవుతున్నాయి తప్ప ఎవ్వరు కూడా యాక్షన్ తీసుకోవట్లేదు ఇప్పటి వరకు. దీని మీద అధికారులు ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు అన్నది మాకు కావాలి ఒకటి. ఈ గ్రామస్తురాలుగా, గ్రామ మాధవి నా పేరు, ఈ గ్రామస్తురాలుగా నేను గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా అవుతుంది అనేసి కబ్జా గురి కాకుండా స్థానికులు యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
మాది కరీంనగర్ జిల్లా చింతగుంట గ్రామంలో నివాసమైనము. ఇప్పటికీ దరిదాపు ఇరవై ఒక సంవత్సరం వెళ్ళి ఇరవై మూడు ఇరవై మూడు సంవత్సరాలలో మేము ఇక్కడ నివాసంగా ఉండిపోయినాము. మరియు ఇక్కడ పన్నెండు వేల కడప ఉన్నది. మరి పన్నెండు వేల కడపలో ఇంటికి రెండు బతుకమ్మలు వెళ్తాయి. మరి ఆ బతుకమ్మల ప్లేస్ కూడా ఇప్పుడు స్వాధీనం చేసుకుంటున్నారు. మరి దేవస్థలము నాగేంద్ర దేవస్థలము, నందీశ్వర దేవస్థలము, అంజి అంజన్న దేవస్థలము, బద్దిపోచమ్మ దేవస్థలము, ఇక్కడ దేవస్థలాలు ఉన్నాయి. మరియు ఇక్కడ దేవస్థలం లోపల పెళ్లి చేసుకుందామంటే ఇళ్ళల్లా చేసుకోలేకపోతున్నాము. మరి పేదస్తులు ఉన్నారు, ఆ పేదస్తులు ఫంక్షన్ హాల్ పెట్టుకొని పెళ్లి చేసుకోలేకపోతున్నారు. అదే దేవస్థానం లోపల ఫంక్షన్ హాల్ ఒకటి, గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటి, తర్వాత అంగన్వాడీ ఇవన్నీ చేయాలని చెప్పి అన్నగారు ఇంతకుముందే చెప్పిండు. అది అది మా ఒక కోరికలు ఏంటంటే మహిళలు ఆడపడుచులు బతుకమ్మలు ఆడే ప్లేస్ ఇది. నందీశ్వరం చుట్టూ బతుకమ్మలు పెట్టి బతుకమ్మలు ఆడేది ప్రతి సంవత్సరము. గవర్నమెంట్ జాగా కదా, మనకి ఇచ్చిన అద్దగుంటే కదా, దేవస్థానం లోపల బతుకమ్మలు ఆడదామని చెప్పి ఎంతో ముద్దుగా అల్లారి ముద్దుగా కథ మీదంతా బతుకమ్మలు పన్నెండు వేల బతుకమ్మలు కూడా ఇళ్ళల్లా బతుకమ్మలు మనిషి ఇంటికి రెండు బతుకమ్మలు వెళ్తాయి. మరి ప్లేస్ సరిపోతలేదు. ఆ సరిపోని ప్లేసులల్లో కూడా ఇప్పుడు కూడా మళ్ళా ఇల్లు కబ్జాలు చేసి అమ్ముకుంటున్నారు. మరి నందీశ్వరం చుట్టూ కూడా నందీశ్వరం చుట్టూ తిరిగే ప్లేస్ కూడా వెనుకనే మొత్తం రోడ్ అయితే పెట్టుకుంటున్నారు. మరి ఇల్లు అమ్ముకుంటున్నారు, జాగా స్థలం పోతుంది. మరి గణపతి ఇక్కడ దేవస్థలం కూడా గణపతి మండపం కూడా ఉంది ఇక్కడ. అది కూడా ప్రతి సంవత్సరం ఒకటి అవుతుంది, పూజ ఘనంగా జరుగుతుంది. ఇక్కడ రామాలయం కూడా రామ సీతారాముల కళ్యాణం కూడా జరుగుతుంది. అక్కడ చాలా మంది వస్తారు. పన్నెండు వేల కడప ఉన్న పబ్లిక్ వస్తే ఎక్కడ సరిపోతుంది, జాగా సరిపోతలేదు. రోడ్ల మీద ఉండే అవకాశం ఏర్పడుతుంది. ఈ స్థలము మాకు ప్రజలందరికీ కావాలని చెప్పి కోరుకుంటున్నాము. దేవస్థలం లోపల జాగాలు కబ్జాలు చేయరాదు. దయచేసి ఈ కలెక్టర్ గారికి, మన జిల్లా కలెక్టర్ గారికి నమస్తే దండం పెడుతున్నా. పోలీస్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారు కూడా దండం పెడుతున్నా. మరియు ఎంఆర్ఓ గారికి కూడా దండం పెడుతున్నా. ఈ యొక్క పన్నెండు వేల కడపకు ఈ స్థలము కావాలి అంటే ఇంటికి ఒక రెండు బతుకమ్మలు వస్తే స్థలం సరిపోలేక రోడ్ల మీద నిలబడుతున్నారు. అటువంటి అవకాశం ఏర్పడుతుంది సార్. మరియు కమిషనర్ గారు కూడా మాకు మద్దతు ఇవ్వాలి, డిఎస్పీ గారు కూడా మాకు మద్దతు ఇవ్వాలి. ఆడపడుచులకు బతుకమ్మలు ఆడుకోవడానికి స్థలం కావాలి. కలెక్టర్ గారికి కూడా నమస్తే, ఆడపడుచులకు బతుకమ్మ ప్లేస్ కావాలని కోరుతున్నాము. మరియు మాకు ఇళ్ళల్లో పర్వాలేదని చెప్పి అనుకున్నా కానీ బతుకమ్మలు ఆడటానికి ప్లేస్ లేకుండా అయిపోతుంది. ఫంక్షన్ చేసుకుందామన్న ప్లేస్ లేకుండా అయిపోతుంది. గణపతి పండుగకు పబ్లిక్ వస్తారు. తర్వాత ఆ ఒక్క సీతారామ కళ్యాణానికి కూడా ఎంతో మంది వస్తారు. శ్రామని ఇది ఏంది శివరాత్రి, శివరాత్రి అంటే నందీశ్వరుడు ఇది హిమాలయ పర్వతంలో వెలిచిండు. నందీశ్వర దేవాలయం ప్రపంచం మీద ఎక్కడ లేదండి. ఇది సత్యంగా గుండుకు వెలిసిండు నందీశ్వరుడు, ప్రపంచం మీద లేదు, హిమాలయ పర్వతంలో ఉన్నది. వేములవాడ నుంచి పూజారులు దరిదాపు ఒక ఇరవై రెండు మంది అయ్యగారులు వచ్చారు. జంగం అయ్యగారులు వేములవాడ పూజించే లింగములు పూజించే వాళ్ళు వచ్చారు.
ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు? ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు?
ఇప్పుడు మాకు ఈ దేవస్థలం లోపల అంతా కబ్జా చేసుకున్న వాళ్ళంతా పోవాలి, వాళ్ళంతా మా యొక్క దేవస్థలానికి నిలవాలి. ఆడపడుచులు బతుకమ్మలు ఆడేందుకు ప్లేస్ కావాలి.
మాది కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండల్ చింతకుంట గ్రామము. మేము దశాబ్దాల నుండి దాదాపు రెండు వేల ఇరవై ఒకటి నుండి ప్రభుత్వ భూమి కబ్జా గురయ్యే గురవుతుందని కలెక్టర్ గారి నుండి ప్రతి అధికారికి ఫిర్యాదు చేసేస్తున్నాం. అంశం ఏమిటిదంటే, కుమ్మరి సునీతాదేవి అనే వ్యక్తికి ఆమె భర్త మరణం వల్ల ఎక్స్ సర్వీస్ మ్యాన్ కోటా కింద రెండు ఎకరాల భూమి ప్రభుత్వం ద్వారా కేటాయించిండ్రు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకున్న భూమిని రెండు వేల పన్నెండునే సమస్త భూమి రెండు ఎకరాలకు సంబంధించిన మొత్తం భూమి అమ్మేసిండ్రు. అమ్మేసిన పిదప రెండు వేల ఇరవై సంవత్సరము మళ్ళీ వాళ్లకు పక్కనున్న ప్రభుత్వ భూమి మీద ఆశ కలిగి ఈ ప్రభుత్వ భూమిని కబ్జా చేసి ప్రయత్నం చేసి అదే ఎన్ఓసి రెండు ఎకరాలకు సంబంధించిన ఎన్ఓసి చూపించి మళ్ళీ ఇక్కడున్న రాజకీయ నాయకులకు ఇతరులకు వాళ్ళ పలుకుబడి ఉపయోగించి రిజిస్ట్రేషన్ చేసుకొని అక్రమంగా నిర్మాణాలు చే చేపడుతూ ప్రభుత్వ భూమిని మొత్తం కబ్జా చేస్తున్నారు. యాక్చువల్గా బాలకృష్ణారెడ్డి గారికి పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు ఏక్సాల్ పట్టా ఇచ్చిండ్రు. అదేంటి వ్యవసాయం చేసుకోమని. దాని తర్వాత మళ్ళీ దాన్ని రెన్యువల్ చేసి ఎనభై నాలుగుకి వెళ్ళి ఎనభై తొమ్మిది వరకు ఇచ్చిండ్రు. ఎనభై తొమ్మిది వరకు ఇచ్చిన తర్వాత అదే అది కూడా ఏక్సాల్ పట్టానే. అది అయిపోయిన పిదప తొంభై ఐదులో ఆమెకు ఐదు ఎకరాలు ఇస్తే ఐదు ఎకరాలు నాకు అవసరం లేదు, నాకు ఎన్ఓసి కావాలని చెప్పి ప్రభుత్వానికి వినతి చేసుకొని ఐదు ఎకరాలకు సంబంధించింది రిటర్న్ చేసి రెండు ఎకరాల భూమిని తీసుకున్నది. ఆ రెండు ఎకరాల భూమి ఎందుకంటే అమ్ముకోవడానికి ఎన్ఓసి తీసుకొని ఎన్ఓసి ద్వారా తనకున్న భూమిని ఒక నలుగురికి అమ్మేసింది రెండు వేల పన్నెండు. తర్వాత రెండు వేల ఇరవైలో ఇక్కడ ఉన్న స్థానిక వార్డు మెంబర్ కానీ, ఎంపీటీసీ కానీ, బీజేపీ నాయకులు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, బీఆర్ఎస్ నాయకులు కానీ అందరూ కుమ్మక్కయ్యి, పార్టీతో సంబంధం లేదు ఇక్కడ కుమ్మక్కవుట్ల, అందరు కుమ్మక్కయ్యి ఈ ప్రభుత్వ భూమిని కబ్జా చేసుకొని దర్జాగా కబ్జా చేసుకొని రి రిజిస్ట్రేషన్లు చేసుకొని ఇండ్ల నిర్మాణాలు చేపడుతున్నారు. అదేవిధంగా ఈ విషయం మేము కలెక్టర్ నుండి ఎంఆర్ఓ దాకా గ్రామ గ్రామ పంచాయతీలో కూడా ఫిర్యాదు చేసినాము. ఎవ్వరు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి ఎన్నో వినపత్రులు పెట్టినాం. ఆర్టీ యాక్ట్ కింద పత్రాలు ఇవ్వమంటే పత్రాలు ఇవ్వడం లేదు. ఎంఆర్ఓ గారిని అడిగితే నేను వచ్చి ఏం చేయాలమ్మా, మీరు లేరా, మీ వాడకట్టో లేరా, మీ గ్రామం లేరా, మీరేం చేయరా అని ఆయన అడుగుతున్నాడు. ఆయనకు పట్టి పట్టనట్టే వ్యవహరిస్తున్నాడు తప్ప ఈ అంశాన్ని ఇప్పటిదాకా సీరియస్ తీసుకోలేదు. ఇక్కడ ఒక వార్డు మెంబర్ వాళ్ళ అక్క బినామీ పేరు మీద ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి మా పైన మేము ఆపమన్నందుకు మా పైన ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చుకొని ఇంటి నిర్మాణం పూర్తి చేయడానికి ప్రయత్నిస్తే మేము కోర్టుకు వెళ్ళి ప్రభుత్వం చేయాల్సిన పని మేము చేసుకొని స్టే ఆర్డర్ తీసుకొచ్చుకొని స్టే ఆర్డర్ తీసుకొచ్చినాం రండి సార్ అన్నా కానీ వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టే ఉంటున్నారు. దయచేసి ఈ అంశం మీద కలెక్టర్ నుండి ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ ఎవరు కానీ తక్షణ చర్యలు తీసుకొని ప్రభుత్వ భూమిని తక్షణం స్వాధీనం చేసుకొని అక్రమ చర్యలో ఉన్నట్టు భూమిని స్వాధీనం చేసుకొని మా ప్రగతి నగర్ డెవలప్మెంట్ సొసైటీకి ఏదైనా డెవలప్మెంట్ గురించి కమిటీ హాల్ కానీ, అంగన్వాడీ కేంద్రం కానీ, ఏదన్నా చిన్నపిల్లల పాఠశాల కానీ వీటికి కేటాయించాలని మేము కాలనీవాసులం అందరం కలిసి కోరుతున్నాము. అదేవిధంగా ఈ అంశాన్ని తెలంగాణ చీఫ్ సెక్రటరీ శాంతి కుమార్ గారికి కూడా ఇవ్వడం జరిగింది, వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ శాఖ సిసిఎల్సి నవీన్ మిట్టల్ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి, సీఎం ప్రజా ఫ్రంట్లో చిన్నారెడ్డి గారు కూడా వినతి పత్రం ఇచ్చింది. మేమందరం కలిసి వెళ్ళి కలిసికట్టుగా వెళ్ళి ఇచ్చి రావడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఈ భూ కబ్జా దానిపైన ఎలాంటి కేసులు కానీ ఎలాంటి చర్యలు కానీ తీసుకోవడం జరుగుతుంది. మేము ఆఫీసుల చుట్టూ మేము తిరిగి తిరిగి మేమే విసిగిపోతున్నాం తప్ప ప్రభుత్వ అధికారులు ఒక్కసారి కూడా ఇక్కడికి వచ్చి పరిశీలించింది లేదు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంది లేదు. మేము కాలనీవాసులు ఏం కోరుతున్నామంటే ఈ ప్రభుత్వ భూమిలో మాకు ఎలాంటి ఆశతో మేము చేయ చేయడం లేదు. మాకు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు రెండు వేల ఆరులో ఇందిరమ్మ పథకం కింద ఇల్లు కేటాయించినప్పుడు మాకు అరగుంట జాగాలో ఇల్లు కట్టుకోమని మాకు ఇస్తే మేము కట్టుకొని మా కాలనీలో ఒక వెయ్యి పన్నెండు వందల మంది నివసిస్తున్నాము. మాకు ఇక్కడ పెళ్ళైనా కానీ పురుడైనా కానీ చావైనా కానీ ఏదైనా జరగాలంటే అర్ధగుంట జాగాలో మేము ఎక్కడ జరుపుకోలేకపోతున్నాం. కావున ఇక్కడ ఏదైనా మాకు కమిటీ హాల్ అభివృద్ధి కోసం కమిటీ హాల్ ఇస్తే పెళ్లి కానీ సావు కానీ ఏదైనా మేము కార్యం ఇక్కడ చేసుకోనికి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ నుండి చిన్నపిల్లలు రోడవతలకి వెళ్తున్నారు, పెద్ద బడికి వెళ్తున్నారు, వాళ్ళు అక్కడికి పోకుండా వాళ్ళకు ఒక చిన్న బడి ఇక్కడ కట్టించి ఒక రేషన్ కార్డు సరుకులు తీసుకోవడానికి ఒక దుకాణం కట్టించి ఇలాంటి వాటి గురించి కోటా కేటాయించమని మేము చాలాసార్లు వినపత్రిక ఇచ్చినా మాకు సరైన సమాధానం రావడం లేదు. దీనిపైన కలెక్టర్ గారిని తక్షణం చర్య తీసుకొని ఎంఆర్ఓ గారిని ఆర్డీఓ గారిని ఎంక్వైరీకి పంపించి అక్రమార్కుల చెరలో ఉన్న ఈ ప్రభుత్వ భూమిని విడిపించి మా కాలనీ అభి అభివృద్ధి కోసం కేటాయించాలని, మీరు మాకు సదా తోడు నీడ ఉండి మాకు పాటుపడాలని, మా గురించి మీ ప్రయత్నం చేయాలని కాలనీ వాసుల తరఫున సౌరమల్ల విక్టర్ పాలని నేను కోరుతున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.